ఎక్కడైనా అధికారి బదిలీ అయితే అక్కడ ఉన్న ఉద్యోగస్తులు గాని రాజకీయ నాయకులు గాని ఘనంగా వీడుకోలు పలుకుతారు. అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ బదిలీపై వెళ్తున్నప్పుడు టీడీపీ కౌన్సిలర్లు కాస్త వినూతనంగానే వీడుకోలు పలికారు. Tadipatri municipal commissioner Ravi, M L A Kethireddy Peddareddy కనుసన్నల్లో పనిచేశారని, ఇవాల్టితో తాడిపత్రి మున్సిపాలిటీకి పట్టిన పీడ విరగడైందంటూ టీడీపీ కౌన్సిలర్లు వినూతనంగా వీడుకోలుతో కూడిన నిరసన తెలియజేశారు. తాడిపత్రి మున్సిపల్ కార్యాలయానికి దిష్టి తీసి మున్సిపల్ కమిషనర్ చాంబర్ను గోమూత్రంతో శుద్ధి చేశారు. తాడిపత్రి మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో మహిళా కౌన్సిలర్లు ముగ్గులు వేసి కార్యాలయానికి గుమ్మడికాయతో దిష్టి తీశారు. అనంతరం గోమూత్రం చల్లుతూ మున్సిపల్ కమిషనర్ చాంబర్ను శుద్ధి చేశారు.
ఈరోజు మనం అంటే మేమంతా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లమంతా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశంతో ఈరోజు శుద్ధి చేసుకుంటున్నాము. మనకు పండగ వచ్చింది, పండగ వచ్చింది కాబట్టి ముగ్గులు వేసుకున్నాము, అదేవిధంగా శుద్ధి చేసినాము. మున్సిపల్ కమిషనర్ గారు ఆయన సక్రమంగా విధులు నిర్వర్తించింటే మన ఈ ఇప్పుడు మన ప్రజలంతా కష్టపడే పరిస్థితి వచ్చేది కాదు. ఆయన అతని ఆయన విధులు సక్రమంగా నిర్వర్తించకుండా ఎమ్మెల్యే మాటలు వింటూ, అట్లే షాడో ఎమ్మెల్యే మాటలు వింటూ మన తాడిపత్రి ప్రజలంతా కష్టపడే విధంగా చేసినాడు. ఈ సందర్భాన మున్సిపల్ కార్యాలయంలోని సిబ్బందికంతా మేము ఒకటే చెప్తున్నాము, షాడో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నీడ. రెండు నెలల్లో ఎమ్మెల్యే గారే తొలగిపోతారు. ఎమ్మెల్యే తొలగిపోతే ఆయన నీడ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకు మీరంతా భయపడవలసిన అవసరం లేదు. మీ నిధులు మీరు సక్రమంగా నిర్వర్తించాలని మీ విధులన్నీ మేము కోరుకుంటున్నాము. కమిషనర్ గారు పోయినందుకు ఇప్పుడు వచ్చే కమిషనర్ గారు ఎవరికి భయపడరు. ఎన్నికల సమయం కాబట్టి, ఎన్నికల కమిషన్ కనుసన్నల్లో ఉంటారు కాబట్టి మన తాడిపత్రి ప్రజలు బాగుంటారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ చేతగాని కమిషనర్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అదే విధంగా స్వచ్ఛ భారత్లో ఎన్నో అవార్డులు కైవసం చేసుకున్న మన మున్సిపాలిటీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యే గారైతేనేమి, ఆయన తొత్తుగా పనిచేసిన షాడో ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారైతేనేమి, అదే విధంగా కమిషనర్ గారైతేనేమి తప్పుదోవ పట్టించి ప్రజలకు చాలా ఇబ్బందులు గురి పాలు చేసినారు. కాబట్టి ఈ రోజు పట్టణ పురపాలకను ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. రేపు మా చైర్మన్ గారు వస్తారు, కొత్తగా ఎం రామ్మోహన్ గారు అనే కమిషనర్ కూడా వస్తున్నారు. ఆయన ఎవరికి ఇప్పుడు ఆఫీసర్స్ అంతా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక పది రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎవరంతకు వాళ్ళు బాగా పనిచేయాలి, కష్టపడి పనిచేస్తే ముందు ఎప్పుడైతే పూర్వ వైభవం ఎలా మనకు ర్యాంకులు వచ్చినాయో అదే విధంగా తాడిపత్రి పట్టణాన్ని తీర్చిదిద్దే విధంగా మా మున్సిపల్ చైర్మన్ గారు గాని మేం పట్టణ కౌన్సిలర్స్ గాని ఎంతో కష్టపడి ముందుకు పోతామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
సైడు అన్ని ప్రతి రూమ్లలో చల్లాలి.
పాప పాప.